నమస్కారం సార్ ఇక్కడ పెద్దలందరికీ నమస్కారం నా పేరు బత్తులు నీలావతి నాకు మీ మాచర్ల పదకొండవార్డులో ఉంటాను మా తల్లిదండ్రులు చిన్న వయసులోనే పెళ్లి చేశారు మా బర్త్ చనిపోయారు మా బర్త్ చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుంది మా భర్తని పైన నుంచి నాకు ముగ్గురు పిల్లలు సార్ నేను మా భర్తజని పైన నుంచి నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను కూలి పనికి వెళ్తూ నా పిల్లలు నేనే పోషించుకుంటున్నాను ఒక పూట పని ఉంటే ఒక పూట పని ఉండదు పూట పని లేనప్పుడు నేను ఇంట్లోనే ఉంటాను పని లేనప్పుడల్లా ఇంట్లో ఉండి ఇబ్బంది పడుతున్నాను సార్ ఇక్కడికి నేను రావటం కారణం ఏంటంటే ఉండే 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 తీసుకుంటా కదా నేను తీసుకుంటాను పక్కన నిలబెట్టు ఆ అమ్మాయిని అక్కడ నిలబెట్టు ఏ చూడ ఏ అమ్మాయిని అక్కడ నిలబెట్టండి ఆయన పోయేటప్పుడు ఈ పక్కనమ్మా నా అమ్మాయిని నిలబెట్టండి ఓకే వాళ్ళకు ప్రాబ్లమ్స్ ఉంటే ఎవరైనా కాగితాలు వాళ్ళని వరుస నిలబెట్టండి తీసుకుంటూ వెళ్తాను ముందు వాళ్ళు నిలబెట్టండి ఓకే చెప్పమ్మా రెండు పనులు కావాలి వాళ్ళ అవసరాలు కూడా తిరాలి మనం అనుకున్న లార్జర్ పర్పస్ కూడా ఎర్రవేరాలు చెప్పము పని ఒక పూట పని ఉంటే ఒక పని ఉండడం లేదు సార్ పనులు లేక ఇబ్బంది పడతా ఉన్నాను పిల్లల్ని చదువుకోవడం సార్ పిల్లలు పిల్లలు పెద్ద అబ్బాయి ఏడో క్లాస్ చదువుతున్నాడు సార్ రెండో అబ్బాయి నాలుగో క్లాస్ చదువుతున్నాడు మూడో అబ్బాయి రెండో క్లాస్ చదువుతున్నాడు ఇంగ్లీక్ తల్లికి వందనం వచ్చిందమ్మా వచ్చింది సార్ మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ముసలి వాళ్ళు ఊరిన ఉన్న రమ్మ ఎవరు లేదు ఎవరు లేరు ఎవర్లేదు సార్ మీ తల్లి గారి ఫ్రెండ్ తల్లి తండ్రి ఉన్నారు సార్ వాళ్ళు ఉన్నారు ఉన్నారు వాళ్ళు ఏం చేస్తారమ్మా మా నాన్న నా ప్రాయ పనికి వెళ్తాడు మా అమ్మ పొలం పనికి వెళ్ళలేదు సార్ మేము కూడా పొలం పనికి పొలం పనికి వెళ్ళి మీ అత్తమామలు ఎవరు లేరు మా అత్త ఉన్నారు మా అత్త మామయ్య ఎవరు బ్రతుకులు వాళ్ళే బతుకుతున్నారు సార్ వాళ్ళు వెలిగే ఉన్నారు ఊగుతూ ఉన్నావు మేము ఇప్పుడు ఈ అమ్మాయి చూసారు పేద కుటుంబం తల్లి తండ్రి కూడా పేదవాళ్ళు కూలికి వెళ్తారు మామ కూడా సహకరించడం లేదు ముగ్గురు పిల్లలు ఒంటరి మహిళ నీకు ఎందుకు వితం ఆధార్ కార్డులు సక్రంగా లేవని రాలేదు సార్ ఆధార్ కార్డులు పెట్టుకునే టైం అయిపోయిందని పెట్టుకోలేదు సార్ కదమ్మా ఈ మధ్య మహిళ విత్తం చూపించ ఈ మధ్య వితన్తో పెంచులు ఇచ్చాం కదా ఏమి లేదు భర్త పింఛను సార్ పాత వాళ్ళకి ఇవ్వలేదా మూడేళ్ళు ఓకే ఇప్పుడు ఈ అమ్మాయికి ఇలాంటి వాళ్ళకి కలెక్టర్ కూడా చెప్తున్నా ఒకసారి ఎగ్జామ్ చేసి అమ్మాయికి ఇమీడియట్గా వితన్తో పెంచిన ఇవ్వండి ఈ నెల నుంచి నేను నాలుగు వేల రూపాయలు పెంచిన కూడా ఇస్తామమ్మా దానివల్ల నీకు ఉపయోగపడుతుంది ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ఎట్లా చేస్తారు చెప్పండి మీ పేరు గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే వేదిక పైన ఉన్న మన ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారికి మన శాసనసభ ఎమ్మెల్యే గారికి సభ సభకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను మన మాచల్లకే తల మాణికమైన మన కేసీపీ సిమెంట్ సంస్థ తరఫున నేను సీనియర్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను మా సంస్థ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు ఎన్నో ఇటువంటి ఉపాధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు ఇటువంటి పీ ఫోర్ పథకాన్ని స్థాపించిన వెంటనే మన సారు చంద్రబాబు నాయుడు గారు మా ఇస్ఎండి మేడం గారు కానీ జేఎండి మేడం కానీ మా ఇందిరా గారు కానీ ఇమ్మీడియట్గా మా యొక్క ఎంప్లాయీస్ని ఎవరైతే కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళను నూట ఐదు మంది ఎంప్లాయీస్ను ఒకేసారి పర్మనెంట్ చేయడం జరిగింది ఇది మా సారి యొక్క ప్రోత్సాహం వల్ల మా మేనేజ్మెంట్ ప్రోత్సాహం వల్ల నేను చేయగలిగాను ఇటువంటి యొక్క ఉన్నతమైన కానీ మాచర్ల ప్రజలకు కానీ తర్వాత ప్రభుత్వం చేసే ఆదేశాలకు కానీ మేము ఎప్పుడు ముందుండి చేస్తామని మీకు అందరికీ నేను చేస్తున్నాను ఈరోజు ఈమె నీలావతి గారు ముందుకు వచ్చారు ఈమెకు ఒకరోజు పని ఉంటే ఒకరోజు పని ఉండదు అదే ఈ పనిని రోజు కల్పిస్తే ఈ మంచి భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా మేము ఉద్యోగంలో ఒక పని కల్పిస్తూ ప్రతిరోజు మేము ఇస్తాం సార్ ఇచ్చేసి ఆ తర్వాత ఖాళీ టైంలో ఏమన్నా ఉంటే కూడా కుట్టు మిషన్లు ఒక కుటుమిషన్ ఇస్తే మిషన్ కొట్టుకుంటే కూడా వారి యొక్క జీవనోపాధి కానీ వాళ్ళ పిల్లలను చదివించేదాన్ని కానీ మంచి భవిష్యత్తు ఉంటుంది ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమం చేస్తున్నాం సార్ ఇంకా ఇదే విధంగా పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగానే ఇంకా కుట్టు మిషన్లు పంపిణీ చేసేదానికి మా మేనేజ్మెంట్ వారు కూడా ఈ యొక్క సిఎస్ఆర్ యాక్టివ్లో ఒక యాభై మిషన్లు శాంక్షన్ చేశారు సార్ అదేవిధంగా మేము తప్పకుండా ఏదైతే పేద ప్రజలు ఉన్నారో మేము తప్పకుండా చేసి వారి యొక్క అవసరాలను మేము తీర్చుకుంటూ ఉంటాము ముగ్గురు పిల్లల్ని చదివించే బాధ్యత మీది ఇప్పుడు గవర్నమెంట్ పదహైదు వేలు ఇస్తున్నాం అవసరమైతే మంచి స్కూల్లో పెట్టి ఆ పదహైదు వేలు కూడా మీరు వాళ్ళకి ఫ్యామిలీకి సంవత్సరానికి వస్తుంది అప్పటికి నాలుగు వేలు ఇస్తున్నా మీరు ఉద్యోగం ఇస్తే కొంత డబ్బులు వస్తుంది ఆ డబ్బులంతా కూడా పోల్ చేసి ఈవిడ బాగుపడడం పిల్లల్ని ఉన్నతమైన చదువులు కనిపించి మీరు వాళ్ళ జీవితాల్లో స్థిరపడే విధంగా చేసే బాధ్యత కేసీపీ తీసుకోవాలి దానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా తప్పకుండా సార్ అది తీసుకొని ఇప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ ఒక ప్రణాళిక తయారు చేసి ఒక విజన్ తయారు చేసి ఆ కుటుంబాన్ని బాగు చేయాలి ఈవిడ కూడా ఏం చదువుకున్నా మనం ఆ అమ్మాయిని కూడా కానీ పనులుగానేవన్నీ చేపించి ఆదాయం ముందు మీ దగ్గర పెట్టి ముందు మా దగ్గర ఉద్యోగం ఇస్తాం సార్ ఉద్యోగం పని పని కల్పిస్తాం సార్ పని కల్పించి ఆ డెవలప్మెంట్ చేసేదానికి మేము పిల్లల్ని మీ పిల్లలుగా భావించి కేసీపీ చదివించే బాధ్యత మీది స్థిరపడే వరకు మీ బాధ్యత తప్పకుండా సార్ కాదు ఇంకా అలాంటివన్నీ ఎన్ని కుటుంబాలు తీసుకుంటారో కేసీపీ ముందుకు రావాలి ఓకే మేము ఈ యొక్క ఇటువంటి స్వచ్ఛ ఆంధ్ర కానీ స్వచ్ఛ భారత్లో కానీ ప్రభుత్వం తరఫున కానీ మా కేసీపీ కానీ మేము చాలా ఎంతో చేస్తున్నాం సార్ ఈ యొక్క పట్టణ ప్రజలకు మాచర్లో పట్టణ ప్రజల్లో కూడా తాగునీటి కానీ సాగునీటి కానీ మేము చాలా చేస్తున్నాం సార్ ఎక్సలెంట్ మా నేను అభినందిస్తున్నా కేసీపీ మంచి సంస్థ కానీ ఇప్పుడు నేను కోరేది మీరు మేనేజ్మెంట్ మీకు ఎట్లయితే కేసీపీ దత్తగారు పై పైకి వచ్చారో ఈరోజు మీకు బంగారు కుటుంబాన్ని అప్పచెప్తున్నా బంగారు కుటుంబం రేపు రాబోయే రోజులు మార్గదర్శిగా తయారు కావాలి పది కుటుంబాలను ఆదుకోవాలి అది మీకు అందరికీ ఈరోజు చెప్పాను నేను అంటే పేదవాడు ఎప్పటికీ పేదవాడుగా ఉండడానికి వీలు పేదవాళ్ళకు కూడా తెలివితేటలు ఉన్నాయి ఆ తెలివితేటలు ఉపయోగించగలిగితే మట్టిలో మాణిక్యాలు మన పిల్లలు దానికి కావాల్సిన కావాలని పెట్టడమే ఆ సానబెట్టే పెట్టే బాధ్యత మీకు అప్పచెప్తున్నా బి క్లియర్ ఎన్ని కుటుంబాలు తీసుకుంటారో కలెక్టర్తో మాట్లాడండి అవి కూడా తీసుకొని ఫోకస్ చేయండి అలాగే సార్ తప్పకుండా సార్ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా నా చేసిన పనులన్నీ అభినందిస్తున్నా ఇప్పుడు స్ట్రైట్ క్వశ్చన్ ఎన్ని కుటుంబాలు బాగు చేస్తారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి డ్రగ్స్ గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు డ్రగ్స్ విక్రయాలు దందాలు నిర్వహిస్తే వన్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి డ్రగ్స్ గంజాయిని నిర్మూలిద్దాం భవిష్యత్తును కాపాడదాం